కనకదుర్గమ్మ ఆశీస్సులతో అమరావతిలో బసవతారకం ఆస్పత్రి నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని నందమూరి బాలకృష్ణ తెలిపారు. విజయవాడ ఉత్సవ్లో భాగంగా గొల్లపూడిలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. కార్యక్రమ ఏర్పాట్లు బాగున్నాయని బాలయ్య ప్రశంసించారు. చంద్రబాబు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నంబర్ వన్గా నిలుస్తుందన్నారు.
బాలకృష్ణ గారిని సగౌరవంగా ఈ వేదిక మీద.
సినిమాలు కూడా ఇది ఒక కేంద్ర బిందువు అని విజయవాడ నాకు ఆ రోజులు గుర్తొస్తాయి. ఎన్నో ఉత్సవాల్లో శరన్నవరాత్రుల్లో పాల్గొనడం అయితేనేమి, ఇక్కడ తుళ్ళూరులో కొత్త ఆసుపత్రికి, ఇక్కడ కట్టబోతున్న ఆసుపత్రికి భూమి పూజ చేయడం జరిగింది. త్వరలోనే త్వరితగతిన అమ్మవారి ఆశీస్సులతో ఆసుపత్రిని కూడా పూర్తి చేసి ఆ యొక్క వైద్య సౌకర్యాన్ని మీ అందరూ కూడా అందజేస్తామని అందరి చూపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైనే ఉంది. ఎందుకంటే దానికి బ్రాండు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో ఈ యొక్క ఆర్థిక సమస్యలు ఉన్నాయి మనకి, వాటిలన్నింటినీ అధిగమించి 24 గంటల్లో 24 గంటలు పనిచేస్తున్నాడు ఆయన. తప్పకుండా ఈ యొక్క ఆయనకున్న అనుభవంతో అయితేనేమి, లేకపోతే ఆయనకున్న పరిజ్ఞానంతో అయితేనేమి, సువర్ణాక్షరాలతో లిఖింపబడిలా త్వరగతిన అభివృద్ధి చెందుతుంది.